Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది west face one forty square yards. ఇక్కడ చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన Dammaiguda మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు అండి. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. ఈ ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్ ఏరియా అంటే వెస్ట్ ఫ్రంట్ ఏరియాలో థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. బ్యాక్ ఏరియాలో కూడా మీకు రోడ్ వస్తుందండి రెండు వైపులా. చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్. నేను లాస్ట్లో చూపిస్తాను బ్యాక్ ఏరియాలో రోడ్డు. వెస్ట్ ఫేస్ ఫ్రంట్ ఏరియాలో స్టెప్స్, ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. టైల్స్ చూడండి, latest trend of tiles. So teak wood, hundred percent teak wood door. So main hall చూడండి, చాలా విశాలమైన main hall, U P V C window, at the same time T V area, wonderful T V area. So ఇక్కడ చూడండి, రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ చాలా విశాలంగా వచ్చింది ఇల్లు. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, పెయింటింగ్స్ ఉన్నాయండి, అందుకని ఆపేశారు, లాక్ చేశారు. లో రూఫ్ చూడండి, చాలా పెద్ద లో రూఫ్. సో ఇక్కడ వచ్చేటప్పుడు common washroom. So this is the children's bedroom. ఇక్కడ కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ పూజా రూమ్ లాగా ఇచ్చారు, wonderful puja room. And dining space చూడండి, చాలా విశాలమైన డైనింగ్ స్పేస్ వచ్చి చూడండి. కిచెన్ చాలా విశాలమైన కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకునే వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకునే ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇంట్లో ఉన్న మేజర్ అడ్వాంటేజ్ చూసారా? సో ఇక్కడ thirty feet roads, at the same time front ఏరియాలో కూడా థర్టీ ఫీట్ రోడ్స్. ఇక్కడ గేట్ కూడా ఇచ్చారండి బయటకు వెళ్ళడానికి. సో ఇక్కడ చూడండి వాష్ ఏరియా అండ్ ఈశాన్యమూల బోర్ వస్తుంది, వాటర్ సంప్ కామన్గా వచ్చేస్తుంది. This is the complete house అండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఎనభై నాలుగు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much. నా పేరు Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఉంది ఏంటి అని. Thank you అండి, thank you very much.